హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీకృష్ణుడి జననం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుని జననం ఒక దివ్యమైన పురాణ గాథ. మహావిష్ణువు ఎనిమిదవ అవతారంగా శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో జన్మించాడు. దీని వెనుకున్న కథను తెలుసుకుందాం. మధుర నగరాన్ని పరిపాలించే కంసుడు చాలా దుర్మార్గుడు. అతని సోదరి దేవకి. దేవకికి వసుదేవుడు అనే యాదవరాజుతో వివాహం జరుగుతుంది. వివాహం అనంతరం దేవకి వసుదేవులను వారి ఇంటికి పంపించడానికి రథంపై తీసుకెళ్తుండగా ఆకాశవాణి ఒక హెచ్చరిక చేస్తుంది. దేవకికి పుట్టబోయే ఎనిమిదవ సంతానం వల్ల నీకు మరణం సంభవిస్తుంది అని కంసుడితో చెబుతుంది. ఆకాశవాణి మాటలు విన్న కంసుడు భయపడి కోపంతో తన సొంత సోదరి అయిన దేవకిని చంపడానికి ప్రయత్నిస్తాడు. అయితే వసుదేవుడు కంసుడిని శాంతింపజేసి తమకు పుట్టే ప్రతి బిడ్డను కంసుడికి అప్పగిస్తానని మాట ఇస్తాడు. కంసుడు ఆ మాటను నమ్మి దేవకి వసుదేవులను కారాగారంలో బంధిస్తాడు. దేవకికి పుట్టిన మొదటి ఆరుగురు సంతానాన్ని కంసుడు దారుణంగా శీలకేసి కొట్టి చంపుతాడు. దేవకి ఏడవసారి గర్భవతి అయినప్పుడు ఆ గర్భంలో బలరాముడు ఉన్నాడు. కంసుడి నుండి బలరాముడిని రక్షించడానికి విష్ణువు తన దైవిక శక్తి అయిన యోగమాయను ఉపయోగించి దేవకి గర్భంలో ఉన్న పిండాన్ని వసుదేవుడి మరో భార్య అయిన రోహిణి గర్భంలోకి మార్చమని ఆదేశించాడు. అందువల్ల బలరాముడు రోహిణికి జన్మించాడు. కంసుడు దేవకికి గర్భస్రావం అయిందని భావిస్తాడు. ఎనిమిదవసారి దేవకి గర్భం దాలుస్తుంది. ఈసారి శ్రీ మహావిష్ణువు స్వయంగా దేవకి గర్భంలోకి ప్రవేశిస్తాడు. శ్రావణ మాసం బహుళ అష్టమి తిథి, రోహిణి నక్షత్రం, సరిగ్గా అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణుడు మధురలోని కంసుడి చెరసాలలో జన్మిస్తాడు. ఆయన జన్మించినప్పుడు కారాగారంలోని తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి. కాపలిదారులు నిద్రలోకి జారుకుంటారు. వర్షం కురుస్తున్నప్పటికీ యమునా నది మార్గమిస్తుంది. వసుదేవుడు ఆ దివ్య సంకల్పం మేరకు తన శిశువును ఒక బుట్టలో పెట్టుకొని కురుస్తున్న వర్షంలో పొంగుతున్న యమునా నదిని దాటి గోకులం చేరుకుంటాడు. అక్కడ నందుని భార్య యశోదాకు అదే సమయంలో ఒక ఆడబిడ్డ జన్మిస్తుంది. వసుదేవుడు తన బిడ్డను యశోద పక్కన పడుకోబెట్టి యశోద ఆడబిడ్డను తీసుకుని తిరిగి మధురాకు వస్తాడు. ఇలా తీసుకొచ్చే సమయంలో యశోద గాఢ నిద్రలో ఉంటుంది మరియు చుట్టుపక్కల వారు కూడా నిద్రలో ఉంటారు. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క మాయ. యశోదాదేవికి కూడా తెలియదు తనకు ఆడబిడ్డ పుట్టింది అని. యశోదాదేవి తెల్లవారుజామున లేచి చూశాక తనకు పుట్టింది మగబిడ్డే అని నమ్మింది. అంటే తనకు కూడా తెలియదు వసుదేవుడు వచ్చి తన బిడ్డను తీసుకుని వెళ్ళి తన దగ్గర శ్రీకృష్ణుడిని వదిలి వెళ్ళాడు అని. వసుదేవుడు యశోద ఆడబిడ్డను తీసుకుని తిరిగి మధురాకు వస్తాడు. కారాగారంలోకి రాగానే తలుపులు తిరిగి మూసుకుంటాయి, సంకెళ్ళు పడతాయి.
కంసుడు వచ్చి ఎనిమిదవ శిశువును చంపడానికి సిద్ధపడగా ఆ ఆడబిడ్డ అతని చేతి నుండి జారిపోయి ఆకాశంలోకి ఎగిరిపోతుంది. అది యోగమాయ అని, నిన్ను చంపబోయేవాడు మరెక్కడో ఉన్నాడు అని కంసుణ్ణి హెచ్చరించి అదృశ్యమవుతుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు కంసుని చెరసాలలో జన్మించి గోకులంలో నంద యశోదాల వద్ద పెరిగాడు. ఆయన బాల్యం నుంచి అనేక లీలలను ప్రదర్శిస్తూ చివరికి కంసుడిని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. ఈ వీడియో శ్రీకృష్ణుడి జననం వెనుకున్న దైవత్వాన్ని, అతని ఉనికి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ అభిప్రాయాలు ఏమిటో కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి విషయాలపై మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.